హలో అందరికీ, welcome back to Journey with Hasini. So ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే కొన్ని టెంపుల్స్కి వెళ్ళబోతున్నాం అన్నమాట. ఎవరు ఎవరు అంటే నేను, మా మమ్మీ, మా డాడీ, అద్వైత్ ఇంకా సూర్య అనమాట. సూర్య డ్రైవింగ్ చేస్తున్నాడు. సో మేము వెళ్తున్నాము. సో ఎక్కడికి అంటే టెంపుల్స్కి. చాలా టెంపుల్స్ ఉన్నాయి. సో వ్లాగ్ అనేది చాలా లెంత్ అవుతుంది కాబట్టి వ్లాగ్ అనేది డివైడ్ చేస్తా. సో లైక్ ఒక్కొక్క టెంపుల్ ఒక్కొక్క వ్లాగ్ లాగా పెట్టేస్తా, బాగుంటుంది, మంచిగా చూడండి మీరు కూడా. సో అదనమాట. లైక్ ఇప్పుడైతే ఫస్ట్ మనం జైన్ టెంపుల్కి వెళ్తున్నాం. లైక్ ఓల్డ్ టెంపుల్ అది, జైన్ మందిర్. సో అక్కడికి వెళ్ళాక కలుద్దాం. Hello hi
నన్నేం చూస్తున్నావే, గాడ చూడు.
గైస్, గూగుల్ మ్యాప్ అనేది ఫాలో అవుతే ఇలా ఉంటుంది అన్నమాట రోడ్డు. చూడండి
ఒక 5 నిమిషాలు చేస్తాను.
ఎటు పోతున్నామో తెలియదు, పోతున్నాం. జైన్ టెంపుల్ అని వస్తుంది, వర్క్ ఇన్ ప్రోగ్రెస్
అరే ఇట్లా రోడ్ అయితే ఉన్నది.
మీరే తెలిసిండ్రు కదా.
పోయింది, అది ఇట్లనే ఉంది మరి.
అది వర్క్ నడుపుతాను. రైల్వే దారా?
రైల్వేకి వెళ్తున్నావారా?
చూడండి రైల్వే స్టేషన్కి వచ్చినాం, జైన్ టెంపుల్ ప్లేస్. గాయస్ టాంగా ఉంది ఇక్కడ,
దిగినాక దిగరాదు, ఇండ్లకెళ్ళి ఎందుకురా?
తీస్తా.
ఆయన వస్తాడు గారు, ఆయన పేరు ఏం పేరు, రజనీకాంత్ వస్తాడు కదా. ఎగిరే పతంగం అనుకుంటే ఇది పట్టుకొని
అదేదో ఉంటది, చిలుక పద పద నెమలి పద పద. చిలుక నెమలి. సో ఇదే అన్నమాట Jain temple, old temple, Jain Mandir. అసలు చాలా బాగుంది టెంపుల్ చూడండి. ఏమైంది? సో లంచ్ టైం అంట, సో క్లోజ్ ఉందన్నారు. తిన్నాక వెళ్దామని అనుకున్నాం. సో అప్పటి వరకు లంచ్ చేయవచ్చు కదా అని. సో 1:30 అవుతుంది, 2:30కి ఓపెన్ అవుతుంది అంట మళ్ళీ. చూడండి గైస్ టాంగాస్ అసలు చాలా బాగున్నాయి. వెళ్దాం అనుకున్నాం కానీ 250 అంట.
చూసాడంతా.
సో ఈ టెంపుల్ క్లోజ్ ఉందన్నారు. సో ఇక్కడనే శివాలయం ఉందంట. సో శివాలయంకి వెళ్తున్నాం ప్రస్తుతానికైతే. ముందు చూసాం కదా ఈ ఆర్చ్, సో ఇందులోకే శివాలయం అంట. ఒక ఏదో ఇక్కడ కనిపించింది Archeological Museum.
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా మీరు?
సో చూద్దాం, అందులో కన్నా ఇందులోనే శివాలయం ఉంటుంది అనుకుంటున్నాం, ఎందుకంటే బయట కొబ్బరికాయలు ఉన్నాయి కదా అందుకు. గైస్ చూడండి, అవును ఇది చూడండి,
ఈ వీడియో తీసుకో, అవన్నీ తీసుకో.
అవన్నీ ఏంటి?
మ్యూజియం అవన్నీ.
ఇది
పుస్తకం
నాథుడు అంట. వీరశీల 13th ఏమో ఈ పేర్లు. నటరాజా, ఇది మనకు తెలుసు నటరాజా. ఇది నాగరాజు, ఇది తెలుసు.
వీరశిల.
లయన్, ఇది 11వ శతాబ్దం నుంచి ఉందా లయన్? Next elephant.
మనిషి ఇరిగిపోయిండు.
అయినా
అన్ని దిగిపోయినాయి, అన్ని దిగిపోయినాయి,
ఎలిఫెంట్ రైడర్, ఎలిఫెంట్ ఉంది, రైడర్ లేడు.
రైడర్ కాకుండా
రైడర్ లేదు ఇరిగిందా మరి?
ఇరిగిపోయినాయి అన్ని.
ఇది వీరశిల మళ్ళీ వచ్చింది. గణపతి
ఏమొస్తుందో నాకు తెలుసు.
గణపతి
గణపతి ఇక్కడ సరస్వతి
నాగా
ఇది అన్నదేమో ముఖం కూడా.
వీరగల్లు.
ఇక్కడ ఉంది వీరభద్ర.
ఇక్కడ
అదే దాంట్లోనే.
శివ, ఇది శివుడు. శివ ఉందిగా.
లేదు.
ఏ మీ పేరు ఉందండి, ఇది మీరట.
సూర్య
అక్కడ
మీ ఇది.
సూర్యభగవానుడి పెట్టారు.
ఏ వెయిట్ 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 వెయిట్.
కోస్త పంజర.
పంజరం, కొత్త పంజరం.
కోష్ట
ఇది కూడా నేనే.
ఇక్కడ ఇక్కడ సూర్యుడు ఇక్కడ వచ్చింది.
చంద్రుడు సూర్యుడు.
ఇంకా తీస్తున్నారా? నాకు ఏ ఇక్కడ ఇక్కడ ఇవన్నీ ఇక్కడ పడేసింది పాతే.
డివోటీస్.
పడేలా పెట్టిండు.
లేదు, ఇదంతా పడిపోయింది.
ఇది నా పాములా ఉన్నదేమో
ఏ టెంపుల్ వచ్చింది,
ఇట్లా. ఆ? ఈ టెంపుల్ వచ్చింది.
లోపల వచ్చా?
లోపల
ఏముందిరా?
అమ్మవారు వీరభద్ర స్వామి అట. రేపు
అవును, లోపల
తాబేలు కావచ్చు.
ఇంకా కుక్క
కుక్క.
వీడే భయపెట్టించిండు. లోపల కుక్క.
కుక్క వాడుకుంది లోపల.
ఇప్పుడు శ్రీ వీరభద్రస్వామి.
పాదపాలక.
ఇవన్నీ శివలింగాలు.
ఇవన్నీ శివలింగాలు,
ఇగో ఇక్కడ ఉంది లింగం.
ఇవన్నీ అవే.
ఓ లోపలికి పెద్దగా ఉందిరా శివాలయము.
చూడు, ఇది చూడు, ఇదంతా లింగాలు అన్నీ.
ఆహా, లోపలికి చాలా పెద్దగా ఉంది.
Oh my God. Nandi Nandi ఇక్కడ శివుడు.
పెట్టొస్తారా లోపల పెడతారా?
ఇక్కడ పెడదాం. ఇది వెలిసినట్టుందా?
ఏమో మరి.
చెట్టు ఇక్కడ
నందిని కూడా
ఇగో
నాకే ఇక్కడ లక్ష్మి, రెండు గణపతి,
ఇంకో రెండు ముట్టినాడు
ఎలిఫెంట్.
ఎలిఫెంట్స్ అదే రెండు ముఖ్యం.
పెట్టండి మీరు కూడా.
ఇక్కడ ఉన్నాయా?
పాతది ఉంది, చాలా పాతది అంటున్నా.
వెయిట్ చేస్తాను.
ఒకటి తీయాలి కాదురా,
వెళ్ళేటప్పుడు
ఒకటి తీయాలి.
రిటర్న్ వచ్చినాక
పై పిల్లర్స్ పైది అక్కడ నందిది, అక్కడ నంది తీసి రాపో.
రిటర్నా?
రిటర్న్ వచ్చినాక లోపలికి పోయి వచ్చేటప్పుడు ఇట్లా వెళ్దాం.
సో ఇప్పుడు లైక్ లోపల ఇంకా పెద్ద టెంపుల్ ఉంది, తీసిన.
ఈ పిల్లర్స్ తీసిన వారు.
సో ఇది పెద్ద టెంపుల్.
నేను వెళ్తా అంటే నేను ఊరుకోలేను. నేను వెళ్తా అంటే మీరు ఊరుకోలేను. అంత తాళాలు వేయాలి కదా. అయ్యో వేయాలి వేయాలి.
15 నిమిషాలు అది టైం పాస్ చేయండి, ఇంకో అయ్యగారు వస్తాడు.
క్లోజ్ అయిపోయింది.
15 నిమిషాలు టైం పాస్ చేయండి, వస్తాడు.
వస్తారా?
షిఫ్టింగ్ అయ్యగారు వస్తాడు.
ఆడ ఓపెన్ ఉంది టెంపుల్.
ఇది కూడా మంచిగా అక్కడ సైడ్ ఇంటి దాకా అట్లా నువ్వు రావా? నువ్వు అడగరా. కొంచెం వస్తున్నా చూడాలి ఫోటో. ఆ దగ్గరికి చూస్తే బాబు మంచిగా వచ్చింది చూడాలి. నువ్వు దిగి
సో గాయస్, ఇది మేము జైన్ టెంపుల్ కోసం వచ్చాం. కాకపోతే ఇక్కడే సోమేశ్వర ఆలయం కూడా ఉంది. ఇదే ఆ టెంపుల్. సో మొత్తం ఓల్డ్ అన్నమాట, చాలా ఓల్డ్ టెంపుల్. లైక్ చాలా బాగున్నాయి శిల్పాలు కూడా చూడండి అంతా. అప్పుడు వినాయకుడు అని ఓల్డ్ ఉన్నాయి. లోపలికి వెళ్దాం, ఏంటో చూద్దాం.
हाँ, फोन कर, फोन करे तो भाई।
ఏంటి లోపల మూడు దిక్కులు ఉన్నాయి శివుడు. ఇక్కడ సినిమా తీయచ్చు.
బయట నుంచి మొక్కు, లోపల నుంచి చీకటి ఉంది. పప్ప సెల్లాలి, సెల్లైరు పెట్టుకుని దేవుడు లోపల ఒక చీకటి చీకటి.
దేవుడు సో ఇప్పుడు తినడానికి వెళ్తున్నాం. దబ్బన తిన్నాక శివాలయం ఓపెన్ అవుతే వస్తాం ఇటు, వచ్చేసి మళ్ళీ జైన్ టెంపుల్కి వెళ్దాం అక్కడికి. సో ఎంత బాగుందో చూడండి, మ్యూజియం అంట. అందుకే మనం అది చూసాం కదా. ఇంకా ఉన్నాయి ఇటు కూడా ఓల్డ్ ఆర్ట్స్ అంటే ఓల్డ్ స్కల్ప్చర్స్, 10th century ఏమో తెలియదు, సెంచరీ ఏడి అని ఉంది కదా, శివపార్వతి అంట.
క్రీస్తు 10th century ancient.
పాతే అప్పటి శిల్పాలు, 10వ శతాబ్దం, కుబేరుడు, Yeah Yeah శివుడు.
Excuse me. Here.
అసలు ఎంత బాగుంది మ్యూజియం. ఇంత దగ్గరలో మనకి ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయరు ఎంత బాగా, లైక్ సడన్గా.
Telangana government should develop this.
Yes, Telangana government should develop this, someone saying Surya. అన్ని శివాలయాలు, ఎన్ని శివాలయాలు ఉన్నాయి అసలు, శివలింగాలు ఉన్నాయి. ఇది విష్ణువు చూడండి. ఇది కోదండ రాముడు, ఇది మన రాముడు.
ఇది బ్రహ్మ. ఇది కూడా శివుడు. శివుడు చాలా ఉన్నాయి శివలింగములు. చౌరీ బేరి. ఇది కూడా చూడండి, పరశురాముడు. ఇది కూడా.
ఇవి చూడండి, ఇవి సమ్ ఉన్నాయి. కళ్యాణి చాళుక్య, సారీ కళ్యాణి చాళుక్య. అన్నీ చూడండి అసలు, అన్నీ సమ్ ఏమో రైటింగ్స్ ఉన్నాయి శివలింగాలతోని. ఇలా అంటే మూవీస్ తీస్తారు ఇట్లానే, లైక్ థ్రిల్లింగ్ మూవీస్. ఇక్కడ నుంచి చూడండి గాయస్, స్ట్రైట్గా శివుడు ఎంత బాగా కనిపిస్తుందో. బుద్ధుడు ఇది చూడండి అసలు ఎంత. Surya is waiting for photo. చలో ఫొటోస్ దిగేసి మళ్ళీ కలుస్తాం, బాయ్ బాయ్. ఫోటో దిగాలంట, ఎక్కడికో తీసుకుపోతున్నారు.
ఇది మనమే.
ఇది ఈయనదే అంట. అప్పుడే చెప్పా కదా, అప్పుడు మా మమ్మీ వాళ్ళు ఉన్నారని అంత క్లియర్గా ఇవ్వాలి ఇన్ఫర్మేషన్.
ఫోటో తీయాలా? ఫోటో కావాలంట. సో ఫోటో తీస్తా. తినడానికి వెళ్తాం ఇక, ఫుల్ ఆకలేస్తుంది. 2:30 అయింది. సో సో <laughs> మీరు ఇప్పుడే థంబ్నైల్స్ గురించి మాట్లాడుకుంటున్నారు. సో అది 15-20 మినిట్స్లో ఓపెన్ అవుతుంది అన్నారు. సో మేము ఆ లోపు తిందాం అనుకున్నాం, లైక్ ఓపెన్ అయితే వెళ్ళొచ్చు అని. సో మమ్మీ వడ్డిస్తుంది అనమాట, మీకు చూపిస్తాను నేను. బగారా ఇంకా వంకాయ బాజా చేసింది, మసాలా వంకాయ. కనిపించట్లేదా?
తినను, బట్ గ్రేవీ తినేస్తా. గ్రేవీ
నేను మమ్మీకి కరెక్ట్ చెప్పిందా? I said this one only.
correct కదా.
ఏం చేస్తున్నాడు సూర్య వెనుక డిక్కీ ఓపెన్ చేసి? ఈ plate. Yes, my lunch is ready. So తిన్నాక కలుద్దాం. సో అప్పుడు 15 మినిట్స్ అన్నారు కదా మళ్ళీ ఓపెన్ అవ్వడానికి. సో మేము వచ్చేసినాం, తొందర తొందర వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే ఇంకా జైన్ మందిర్ ఉంది చెక్ చేసుకోవడానికి. సో అందుకనమాట ఇప్పుడు ఆ టెంపుల్ లోపలికి వెళ్ళాలి. చలో. సో మళ్ళీ వచ్చేసాను నేను మ్యూజియంకి. టెంపుల్ ఓపెన్ అయిపోయింది. ఒకటి అర్థం కావట్లేదు, ఇదే యాక్చువల్గా ఈ లాంగ్వేజ్లో ఎందుకు రాసిండ్రని. ఎందుకంటే ఇది హైదరాబాద్ దగ్గర ఉంది, కానీ ఈ లాంగ్వేజ్ ఎందుకు ఉందని డౌట్.
చెప్తాడు ఈ గుడి ప్రాచీనం గురించి.
సో దర్శనం అయితే అయిపోయింది, కాదనుకున్నాం బట్ ఫైనల్ అయితే అయిపోయింది.